హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఆయన హాయ్ చెప్పప్పా. హాయ్.
నువ్వు రజని.
నువ్వు రామా. మనవరాలు, కొడుకు, కూతురు, ఇంకో కూతురు.
పాట సెట్ చేద్దాం.
హాయ్.
ఎవరు? హలో. ఇప్పుడు మంచి
నా మీద చేయి వేసినాడని. అయ్యో, ఉన్నీలే, మామే కదా, కొంతసేపు మామలే. అయ్యో చూడు, అబ్బా ఉన్నీలేనా, కొంచెం తీ తీచిన తీసినాడులే మామ. ఏమే? అయ్యో, ఏడి మామేడి?
వాళ్ళ దగ్గర పోతే
వాళ్ళ మామ. వాళ్ళ అమ్మని చూడి మళ్ళీనా?
చాలు ఇంకా. నన్నేం పట్టించుకోవద్దులేరా పాప.
ఓకే, బాయ్ చెప్పునానా.
తీ ఇంకా. బాయ్, పోతాను. తీలేదా? తీ.
ఉండు, ఓపి కొట్టుకో.
చిన్నక్క.
నవ్వండి అంతే.
ముక్కో ఫస్ట్ నీకు ముక్కు ముక్కోరా
అక్క కాళ్ళకు
ముక్కో.
మేనమామ మేనకోడలు.
ఏమి
మమ్మలు మామ ఏం చేస్తారని చాక్లెట్ తినిపిస్తున్నాడు కదా.
ఇట్లా ఎట్లా వద్దులే.
పెట్టినానా చిన్ తినిపినానా ఇచ్చే అదే అదే ఇచ్చేసి.
దీంట్లో నొక్కండు
రావణుడికి కట్టిండేది.
చూడు చూడు ఏంది మా స్వీట్ అది?
నువ్వే వచ్చింది. మంచి కాలం.
కాదు రావణుడికి
మీ అమ్మకి అట్లాంటివి ఏం తెలుసు?
రావణుడికి వాళ్ళ చెల్లెలు కట్టిండేది
ఏదైనా ఇస్తాము, ఏదైనా చేద్దాం అంటే రాదు.
ఏంది రాఖీ ఎప్పుడు?
రాఖీ.
ఏమి?